Ready, okay.
రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు వేణు. ఇక్కడ నిర్మల్ సీడ్స్ వారి సోఫియా బెండ రకం వేయడం జరిగింది రైతు. ఈ రకం ఎలా ఉందో రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న, మీ పేరు?
ఉపేంద్ర.
ఉపేంద్ర. ఏ ఊరు?
తెలవనపల్లి,
తెలవనపల్లి. మండలం ఏదన్నా?
గద్వాల మండలం, గద్వాల జిల్లా.
ఇక్కడ మీరు ఏం రకం వేసినారు? బెండ రకం.
ఇది నిర్మల్ సీడ్స్ సోఫియా అని.
ఎట్లా ఉంది కటింగ్ కానీ మీకు?
బాగానే ఉంది కటింగ్ అయితే.
మీరు ఏ నెలలో నాటినారు?
అంటే పదకొండు నెలల నాటినాం.
పదకొండు నెలలు. ఇప్పుడు వరకు ఎన్ని కటింగ్లు చేసినారు?
ఈ కటింగ్ తెంపితే ఏడు కటింగ్ అవుతుంది.
ఏడు కటింగ్లు అవుతుంది. కటింగ్ ఎట్లా ఉందన్న మీకు ఇది?
కటింగ్ అయితే ఇదైతే బాగానే ఉంది కదా, మెత్తనే అవుతుంది బెండకాయలు కూడా.
మీకు హైట్ పెరగడం కానీ, కాయ క్వాలిటీ కానీ,
హైట్ కూడా బాగానే ఉంది, కాయకాటు కూడా బాగానే ఉంది, మార్కెట్లో కూడా బాగానే అవుతుంది పెద్ద రేటు,
మార్కెట్ ప్రైస్ కానీ, తెగుళ్ళకి ఎట్లా ఉంది ఈ రకం?
తెగుళ్ళకు కూడా బాగానే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మీరు వేరే వెరైటీలు వేసే వాళ్ళేనా?
వేసినాం.
ఆ వెరైటీలకి దీనికి ఏం తేడా ఉంది?
దానికి దీనికి తేడా అంటే సైడ్ లక్కలు కానీ బెండకాయలు తెగడం కానీ బాగుంది చేను అయితే.
బాగుంది. ఈ ఈ రకం ప్రతి ఒక్క రైతు సోదరుడు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
మీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine seven zero five one seven two four zero three.
ఇక్కడ మీరు ఎన్ని కేజీలు నాటినారు?
మూడు ప్యాకెట్లు అంటే కిలో పావు, ముక్కాలు కిలో,
ముక్కలకి.
ముక్కాలు కేజీ వేసినారు. ముక్కాలు కేజీ వేస్తే ఎన్ని కేజీలు అవుతుంది?
యాభై కిలో అవుతుంది.
యాభై కేజీలు అవుతుంది. కటింగ్ కటింగ్ పెరుగుతుంది మీకు ఎట్లా ఉంది?
పెరుగుతుంది పెరుగుతుంది.
పెరుగుతుంది. ఓకేనా, thank you. చూడండి, ఇక్కడ వచ్చేసి రైతు ముఖాలు కేజీ వేయడం జరిగింది. కటింగ్ కానీ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ చాలా అద్భుతంగా ఉంది వెరైటీ. ఈ రకం ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ధైర్యంగా వేసుకోవచ్చు. బ్రాంచెస్ కూడా చూడండి, ప్రతి ఒక్క చెట్టుకు కూడా చూడండి, కింద నుంచి లాకలు వస్తుంది. ఒకటి రెండు మూడు కాయలు కూడా దగ్గర దగ్గర ఉంటుంది, బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది. ఈ రకము ప్రతి ఒక్క రైతు కూడా ధైర్యంగా ఈ రకము వేసుకోవచ్చు. ఓకేనా? కటింగ్ చేసి చూపెట్టి ఒకసారి మీకు తెలుస్తుంది ఎట్లా ఉందని. కటింగ్ చేసేటప్పుడు కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది వెరైటీ. చాలా ఈజీగా రైతు కటింగ్ కూడా తెంపేటప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది ఈ రకము. Thank you Upendra గారు.